నేను తెప్పించాను. దినేష్, ఫ్లవర్స్ తెప్పించావా?
అట్లా పట్టుకోవడం.
లేట్ తెప్పించండి.
అన్న, కొద్ది కొద్దిగా జరుగు అన్న, ఇంకా జరుగు, కొద్దిగా అది జరుగు అన్న, ఇబ్బంది ఉంది. ఇంకా జరుగు. మనకు బాగా
ఓకే సార్, ఒకసారి చూడాలి.
ఉంటే ఫోటో బాగా పడతాను.
Okay sir.
అందరికీ తెలిసిందే, 2014-19లో ఈ రాష్ట్రంలో మార్పులు కావచ్చు, సెంట్రల్ డివైడర్ కావచ్చు,
దా ఇట్రా. సార్, సార్, ఏంది ఏమనుకున్నారా?
మాటలతో కాకుండా చేతలతో చేసిన కానీ గతంలో ఎక్కువ ఆ రోజు 2014-19లో నేను మినిస్టర్ అయిన తర్వాత నా ఆధ్వర్యంలో ఉన్న ఆ రోజు.
అన్న, కొంచెం వెనక్కి రా, చేతులు పెట్టదు.
కొంచెం బ్యాక్.
ఇప్పుడు సెలెక్ట్ చేస్తే ఆ నెంబర్ తెప్పించేసి ఫోన్ కూడా తీసుకున్నాము అంటే రీడింగ్ ఇది పెట్టేసి.
అందరికీ నమస్కారం. ఈరోజు మనము ప్రకాశం డిస్ట్రిక్ట్ కలెక్టరేట్లోనే బంగారు బాల్యం డిస్ట్రిక్ట్ రిసోర్స్ సెంటర్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ రిసోర్స్ సెంటర్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇక్కడ బంగారు బాల్యం పిల్లలకు సంబంధించిన అన్ని స్కీమ్స్, అన్ని వారికి ఫాలో అప్ దాన్ని ప్రత్యేకంగా చేయడానికి ఒక నోడల్ ఆఫీసర్ని పెట్టి ఇక్కడ వారికి స్టాఫ్స్ని పెట్టి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని కూడా దీనికి మనకు సపోర్టింగ్ పార్ట్నర్గా BBA and SARS NGOs ఉన్నారు. అదేవిధంగా ఇది మనకు నీతి ఆయోగ్ నుంచి ఒక పర్సన్ని ప్రత్యేకంగా మన డిస్ట్రిక్ట్ వారితో టైప్ పెట్టి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. సో దీంట్లో కంటిన్యూస్గా పిల్లలకు సంబంధించిన వారు న్యూట్రిషన్ కానీ, చైల్డ్ మ్యారేజ్ కానీ, other issues related to children అన్ని అంశాలపై కూడా మన జిల్లాలో ఒక కాంప్రహెన్సివ్గా మనము వివిధ యాక్టివిటీస్ చేసి ఫాలో అప్ చేస్తున్నాము. దానికి ఇంకా మంచిగా చేయడానికి ఈ డిస్ట్రిక్ట్ రిసోర్స్ సెంటర్ అనేది మనకు ఉపయోగపడుతుంది. ఇక్కడ కలెక్టరేట్కి ఎవరు వచ్చినా కూడా వారి పిల్లలకు సంబంధించిన ముఖ్యంగా చైల్డ్ మ్యారేజెస్ని మన డిస్ట్రిక్ట్లో అరికట్టడానికి అన్ని రకాల ఒక అవగాహన కల్పించి దానికి యాక్షన్ తీసుకుంటాము. ఆ దశలో ఈరోజు దీన్ని పెట్టడం జరిగింది. మన ప్రకాశం జిల్లాకు ఇది బంగారు బాల్యం ఇనిషియేటివ్ కోసము స్కాచ్ అవార్డు దొరికింది. దానికి టీమ్స్ అందరికి కూడా దీంట్లో సాయం చేసిన ఆల్ the departments, అదేవిధంగా ఆల్ the NGO partners, ముఖ్యంగా దాంట్లో SARS, BBA and IJM, many NGO partners కూడా ఉన్నారు. వారు వారు ఒక ఎక్స్పర్ట్ ఇన్పుట్ కూడా మనకు ఇచ్చారు. సో వారు అందరికి కూడా ఈ టైంలో నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మనకు మన పబ్లిక్ రిప్రజెంటేటివ్స్, ముఖ్యంగా మన మినిస్టర్ సార్ కూడా చాలా దీనికి స్టార్టింగ్ నుంచే ఈ ప్రోగ్రామ్ ఎప్పుడు ప్రవేశపెట్టినామో అప్పుడు నుంచే కూడా సపోర్ట్ చేస్తున్నారు. వారు కూడా అదేవిధంగా మనకు ఈ department women and child development department principal secretary Surya Kumari madam, అదేవిధంగా డైరెక్టర్ వేణుగోపాల్ సార్, వారు అందరూ కూడా మన జిల్లా యంత్రానికి పూర్తిగా సపోర్ట్ ఇచ్చారు. సో అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా ప్రజలు అందరికీ కూడా మన జిల్లాకు వచ్చిన ఈ గుర్తింపు ఇది ఒక స్టార్ట్ అన్నమాట. పూర్తిగా మన జిల్లాలో చైల్డ్ మ్యారేజెస్ అన్నది అరికట్టాలి. అదేవిధంగా పిల్లలకు ఒక మంచి ఫ్రెండ్లీ డిస్టిక్గా, పిల్లలకు వ్యతిరేకంగా ఎటువంటి సమస్యలు కూడా రాకుండా ఉన్న జిల్లాగా మన ప్రకాశం జిల్లాని మనము మార్చడానికి అందరు ప్రజలు కూడా సహకరించాలని కోరుతున్నాను.